Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో హైదరాబాద్ స్పెషల్ డిష్ అనమాట. హైదరాబాద్లో కూడా ఖాస్ మన old city special dish, Hyderabadi special dish Kichidi kheema khatta. అయితే ఇది హైదరాబాద్ కన్నా హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చాలా పాపులర్ అండి. ఎక్కువగా ముస్లిమ్స్ చేసుకునే డిష్ అనమాట ఇది. అక్కడ అంతా ముస్లిం పాపులేషన్ కదా, వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అక్కడ హోటల్స్లో అంతా కిచిడి ఖీమా ఖట్టానే ఉంటుంది. సో మనం ఈరోజు కిచిడి ఖీమా ఖట్టా చేసుకుంటున్నాం అనమాట. దానికి గాను ముందు మనము ఖీమా చేసేద్దాం. ఖీమా చేయడానికి నేను 1 kg keema తీసుకున్నాను. ఇంకా దీనికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసి దీని టేస్ట్ని పాడు చేయకుండా మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుందాము. గరం మసాలాలో ఓన్లీ మనము లవంగాలు, చెక్క, ఇలాచీ తీసుకున్నాను అంతే అనమాట. తర్వాత మనం గరం మసాలా లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర. లాస్ట్లో ఇందులో మనము పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా మటన్ మసాలా, ఇది మనం లాస్ట్లో యాడ్ చేసుకుందాం అనమాట. సో ముందైతే మనం స్టార్ట్ చేసేద్దాం రండి. ముందు స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టుకున్నాను అనమాట. కుక్కర్ గిన్నె పెట్టుకోండి, ఎందుకంటే మటన్ ఉడకడానికి చాలా లేట్ అవుతుంది. మనకు కనీసం 4-5 విజిల్స్ కావాలన్నమాట. అందుకని కుక్కర్ గిన్నె పెట్టేసేసుకొని దానిలో ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాలి కదా, నూనె వేడైంది కదా, ఇందులో మనము కొంచెం షాజీరా వేసుకుందాం. ఈ షాజీరా ప్లేస్లో మీరు కావాలని జీలకర్ర కూడా వేసుకోవచ్చు. షాజీరా, ఇవి మనం పెట్టుకున్నాం కదా లవంగాలు, చెక్క, ఇలాచీ, కొద్దిగా అలా వేగనిద్దాం అన్నమాట. తర్వాత ఉల్లిపాయలు, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నమాట. ఆనియన్స్ ఇట్లా కొద్దిగా మెత్తపడంగానే ఇందులో మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం అన్నమాట. ఇందులోనే పసుపు, ఉప్పు, కారం, ఇంత ఉప్పు వేసుకున్నాను. మొత్తం అంతటి కలిపి కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా దగ్గరుండి వేయించుకోవాలి. మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేగింది కదా, ఇంకా కారం వేసేద్దాం. కారం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం కిచిడీలో కూడా వేస్తాం కారం. ఇంకా ఇందులో ఇప్పుడు మన కీమా వేసేద్దాం అన్నమాట. ఒక 2 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం కుక్కర్లో పెడుతున్నాం కదా, సో వాటర్ ఇంకిపోవడం అలాంటివి ఏమి ఉండవు. మనం బయట పెట్టామంటే మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, ఉడికి ఉడికి నీళ్ళన్నీ పోతాయి కాబట్టి బెటర్ ప్రెషర్ కుక్కర్లోనే పెట్టుకోండి. ఇంకా నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు దీని మీద మనము కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 4 విజిల్స్ తీసుకున్నాం అనమాట. 4-5 విజిల్స్ అయినా కూడా పర్వాలేదు, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనము ప్రెషర్ కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత అప్పుడు చూపిస్తాను. నా కీమా రెడీ అయిపోయింది, చూద్దామా? రెడీ అంటే అయిపోలేదు, <laughs> ప్రెషర్ పోయింది. అదిగోండి ఇలా అయిపోయింది. సో ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని దీనికి ప్రాసెస్ ఉందన్నమాట, చేద్దాం. కుక్కర్ మూత తీసేసాక మళ్ళీ స్టవ్ వెలిగించాను నేను. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే కొద్దిగా ఘాట్లు పెట్టి, మనం ఆల్రెడీ ఇందులో కారం వేసాము. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసి కొంచెం గరం మసాలా అవన్నీ ఇప్పుడు వేస్తామన్నమాట. ఇందులో ఉండే వాటర్ కాంటెంట్ ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చండి. కొంతమంది గ్రేవీతో చేసుకుంటారు, కొంతమంది గ్రేవీ లేకుండా చేసుకుంటారు అనమాట. అయితే ఇది డ్రైగా రోస్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మనము ఇది వాటర్ పోయేంతసేపు వేయించుకుంటే ఫ్రై లాగా అయిపోతుంది అనమాట. ఆయిల్ ప్లస్ కీమా టేస్టీ టేస్టీగా మిగులుతుంది. అలా కాదు గ్రేవీతో వేసుకుందాము అనుకుంటే కొంచెం గ్రేవీ ఉంచుకుందాం అనమాట. సో మీ టేస్ట్ ప్రకారం ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం ఇప్పుడు మనం పుదీనా, కొత్తిమీర అవన్నీ వేయలేదు కదా, అవన్నీ వేసి కొద్దిగా కూర దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుందాం అనమాట. మళ్ళీ కాసేపు ఇందులో కొత్తిమీర, పుదీనా కట్ చేసి వేస్తున్నాను అనమాట. చిన్న మెంతి కూరన్నా వేసుకోవచ్చండి ఇందులో, బాగుంటుంది ఆ ఫ్లేవర్ ఇందులో. మంచిగా కలిసేటట్టు ఇలా తిప్పుకొని అడుగంటకుండా తిప్పుకుంటూ దగ్గరికి రానివ్వాలి. ఇలా కూడా బాగుంటుందండి, కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది ఇలా ఉంటే కూడా. కొంతమంది ఫ్రై అనుకుంటారు, కొంతమంది గ్రేవీ అనుకుంటారు. ఇందులో కొద్దిగా మనము గరం మసాలా కానీ మటన్ మసాలా కానీ ఉంటుంది కదా, అది వేసుకుందాం. నేను మీట్ మసాలా వేస్తున్నాను ఇందులో. మీ దగ్గర మీట్ మసాలా లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు అండి. కొద్దిగా ఏ ఫ్లేవరు ఎక్కువ వేయకూడదు, స్ట్రాంగ్ అయిపోయి కర్రీ తినలేకపోతాం అనమాట మనం బోల్డ్ అంత మసాలాలు వేస్తే. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. చూసారా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ టైంలో కూడా ఆపేసుకోవచ్చు, ఇంకొద్ది కూడా వేయించుకోవచ్చు, మీ ఇష్టం అండి, మీ ఇష్ట ప్రకారంగా చేసుకోవచ్చు.
చూసారా మన ఖీమా ఎలా రెడీ అయిందో? ఇదిగో మంచిగా ఇలా దగ్గరికి రానిచ్చాను అనమాట. ఇంక ఇంతకన్నా దగ్గరగా పొడి పొడిగా రావాల్సిన అవసరం లేదు, ఆయిల్ బయటికి తేలింది కదా. సో ఇంకా ఈ స్టేజ్లో ఆపేయచ్చు అనమాట. ఉప్పు కారం అవి సరిపోయిందా అని చెప్పి టేస్ట్ చేశాను. అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట టేస్ట్, అసలు చాలా చాలా బాగుంది. మన కిచిడి కూడా రెడీ అయిపోయింది, ప్రెషర్ పోతుంది అనమాట. స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా దీని తర్వాత మనం ఖట్టా రెడీ చేసుకుందాము. ఇదైతే ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను, రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో ఆపేసాను అనమాట. ఇట్లా మన కిచిడి ఖీమా ఖట్టాలో మనం కిచిడి రెడీ చేసేసుకుందాం. కిచిడి రెడీ చేయడానికి మామూలు కిచిడి అయితే మనం పెసరపప్పుతో చేస్తాం, మరి ఇది హైదరాబాదీ స్పెషల్ కిచిడి కదా, దానికోసం మనము పెసరపప్పు వాడమన్నమాట. ఓన్లీ హైదరాబాదీ కిచిడి అంటే మసూర్ దాల్తోనే చేయాలి, అదే ఇక్కడ స్పెషాలిటీ అన్నమాట. సో మసూర్ దాల్ అంటే అందరికి తెలుసు కదా, ఇలా రెడ్ కలర్లో ఉండే దాన్ని మనం మసూర్ దాల్ అంటాం. నేను లాస్ట్ టైం కిచిడి చేసినప్పుడు మసూర్ దాల్ హోల్ చేశాను, అంటే మొత్తము పప్పులు చేయకుండా దాని తొక్కలతో ఉంటుంది కదా, దాంతో చేశాను అనమాట. సో నేను ఇప్పుడు దీన్ని చూపిస్తాను మీకు ఎలా. ఇలా ఉంటుంది ఎర్రపప్పు, తెలుగులో ఎర్రపప్పు అంటారు. ఇలా ఉంటుందండి మసూర్ దాల్ కిచిడి. దీంతో చేసిన కిచిడి నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయండి. చాలా మందికి తెలియదు ఈ కిచిడి, హైదరాబాదీ కిచిడి. సో ఇది ప్రపోర్షన్ ఎట్లా అంటే 4 గ్లాసుల బియ్యంకి 1 గ్లాస్ మసూర్ దాల్ వేసుకోవాలి, సరిపోతుంది అనమాట. సో ఆ లెక్క ప్రకారం వేసుకుంటున్నాను నేను కూడా. సో నేను పాత సోనా మసూరి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే long grain rice, basmati rice ఏదైనా తీసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం అది. బాస్మతి రైస్తో చేసినా బాగుంటుంది, లాంగ్ గ్రెయిన్ రైస్తో చేసినా బాగుంటుంది. నాకు especially Sona Masoori rice, old rice ఉంటాయి కదా, దాంతో నాకు బాగా నచ్చుతుంది. సో నేను అందుకనే అవి తీసుకున్నాను అనమాట. దానికి ఇది ఈ మసూర్ దాల్ వేసేసి మంచిగా వాష్ చేసి నీళ్ళు నింపి పెట్టుకోవాలన్నమాట. మన తాలింపు అంతా అయిపోయిన తర్వాత వేసుకో. మన కిచిడి కోసం నేను మసూర్ దాలు రైసు మంచిగా వాష్ చేసుకొని వాటర్ నింపి పెట్టుకున్నాను అనమాట. మన తాలింపు వేగే వరకు ఇది బాగా నానుతూ ఉంటుంది. అయితే ఇందులో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈ కిచిడి చేయడానికి మెయిన్ కావాల్సింది పుదీనా, కొత్తిమీర. మొత్తం టేస్ట్ అంతా దీంతోనే అవుతుందన్నమాట. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు, ఇంక ఈ మసాలాలు షాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, స్టార్ అనీసు, బడి ఇలాయిచి, మొగ్గ, ఇదేమో తోక మిరియాలు, ఇది బిర్యానీ పువ్వు అన్నమాట, అనాస పువ్వు అంటారు దాన్ని. సో స్టార్ట్ చేసేద్దామా? కుక్కర్ పెట్టేసేద్దాం రండి. కిచిడీ చేయడం కోసం ఈ గిన్నె పెట్టుకున్నాను అనమాట, కుక్కర్ గిన్నె. ఇందులో మనము మన కిచిడీకి కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. నెయ్యితో కూడా చేసుకోవచ్చు, లేదా పైనుంచి కూడా కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, మీ టేస్ట్ ప్రకారం అనమాట. సో అంత నూనె వేసుకొని ముందుగా షాజీరా వేద్దాం. ఇంత షాజీరా వేసుకుందాం. ఇంకొద్దిగా నూనె కాగాలి. షాజీరా ఇంకొంచెం కూడా వేస్తున్నా. నూనె వేడైపోయింది. ఇప్పుడు మనం బిర్యానీ ఆకు వేద్దాం. బిర్యానీ ఆకు, ఇవి లవంగాలు, చెక్క, ఇవి చెక్క, స్టార్ ఎనీస్, బడి ఇలాయచి, ఇది అనాస పువ్వు, మొగ్గ, దీన్ని తుంపేస్తే ఇవి తోక మిరియాలు. ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసేద్దాం. కొద్దిగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అప్పుడు మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఉల్లిపాయలు మనవి మంచిగా వేగుతున్నాయి కదా, ఇందులో పచ్చిమిరపకాయలు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గన్ని వేసుకోవాలి. ఇవి నల్ల మిరపకాయలు కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి, ఇవి కారం ఎక్కువ ఉంటాయి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగనిద్దాం. మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేగిపోతుంది కదా, ఈ టైంలో పసుపు వేద్దాం. ఇప్పుడు ఇందులోకి పుదీనా వేస్తున్నాం అన్నమాట. ఈ కిచిడి మొత్తం పుదీనా కొత్తిమీరతోనే ఉంటుంది ఫ్లేవరు. ఆయిల్లో బాగా వేగాలన్నమాట ఇది. కొత్తిమీర, వేగితే ఎంత అయింది కదా. తర్వాత మనము కడిగి నానబెట్టుకున్న రైస్ వేసేద్దాం. మనం రైస్ వేసాం కదా, మంచిగా ఒకసారి ఈ మసాలా, ఆకుకూర, ఈ రైస్ అన్నీ ఇలా తిప్పుకుందాం అన్నమాట ఒకసారి. తర్వాత ఇందులో మనము ఉప్పు వేద్దాం. గళ్ళుప్పు వేస్తున్నాను. టేస్ట్ మనం మళ్ళీ ఇందులో చట్నీ, మన ఖట్టా, ఖీమా నంచుకుంటాం కాబట్టి వాటర్ వేసాక ఒకసారి టేస్ట్ చూద్దాం. సో నేను 3 గ్లాసులు రైస్ కాబట్టి 6 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. ఫస్ట్ 2, 3, 4, 5, 6, 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ రైస్కి వేసాము. ఇది పప్పుకు వేస్తున్నాను అనమాట. అంతే. ఇంక ఇప్పుడు మనం మొత్తం కలుపుకుని ఒక్కసారి ఉప్పు టేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకోలేదంటే ఇంకా తర్వాత చేయలేం మనం. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత చేయలేమన్నమాట. సో ఒక్కసారి ఇప్పుడు టేస్ట్ చేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసేద్దాం. సో మనము 3 గ్లాసుల బియ్యంకి 6 గ్లాసులు నీళ్లు పోసాము. పప్పుకు కూడా వాటర్ పోసేసాము. సాల్ట్ కూడా టేస్ట్ చేశాను, పర్ఫెక్ట్గా ఉంది. సో ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తున్నా అనమాట. ఒకటంటే ఒక్క విజిల్ చాలన్నమాట దీనికి. మనము మామూలుగా చేసుకునే కిచిడి ఎలా ఉంటుంది, ఎక్కువ వాటర్ వేసుకుంటాం కదా. సో కానీ హైదరాబాదీ కిచిడి మాత్రము మనం బిర్యానీ రైస్ పొడి పొడిగా ఎలా వస్తుందో అలా ఉంటదన్నమాట. కొంచెం పప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఆ మెత్తదనం ఉంటుంది తప్ప జారుగా మనం కిచిడి చేసినట్టు పేస్ట్ లాగా ఉండదు. సో ఇది అయిపోయాక చూపిస్తాను ఎట్లుందని. మన కిచిడి కూడా రెడీ అయిపోయింది, ప్రెషర్ పోయింది. చూద్దామా ఎలా ఉందో. ఆహా, గర్మా గరం.
ఒక్కసారి చూద్దాం ఎలా ఉందో లోపల. చూసారా ఎంత పొడి పొడిగా మంచిగా వచ్చిందో. ఈ హైదరాబాదీ కిచిడి ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. మెత్తగా మనము మామూలు కిచిడి వండుకునేటట్టుగా ఉండకూడదు, ఇలా ఉండాలి. పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత బాగుందో. అందులో మంది సోనా మసూరి ఓల్డ్ రైస్ కదా, ఓల్డ్ రైస్ చాలా బాగుంటుంది. ఇలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బిర్యానీ బియ్యం కన్నా సోనా మసూరి రైసే బాగుంటుంది. సో ఇంకా మనం ప్లేట్లో వడ్డించుకునేప్పుడు చూపిస్తా. హైదరాబాదీ స్పెషల్ కిచిడి ఖట్టా ఖీమా. మనం అందులో కిచిడి ఖీమా రెడీ చేసేసుకున్నాము. ఖట్టా రెడీ చేసుకోవాలన్నమాట. కట్టా అనేది స్పెషల్ అండి, చాలా మందికి తెలియదు. కీమా అన్న తయారు చేసుకుంటారు. కిచిడి కట్టా ఖీమా చాలా స్పెషల్ అండి. అసలు హైదరాబాదీ స్పెషల్ అంటే అదే అనమాట. యాక్చువల్లీ ఎవ్వరికి తెలియని డిష్ ఇది. అందరూ మనం కిచిడి చేసుకుంటాం పెసరపప్పుతో, కానీ మసూర్ దాల్తో చేసే కిచిడి నిజంగా మీరు టేస్ట్ చేశారంటే అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ అందులోకి కీమా కాంబినేషన్, అసలు మనం ఆ కాంబినేషన్ కిచిడి కీమా కాంబినేషన్ ఎప్పుడూ తినలేదు కదా. సరే, అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా అందులోకి కట్ట కట్ట అనేది అసలు మనకు తెలియదు. మనకు పల్లీల పచ్చడి తెలుసు, నువ్వుల పచ్చడి తెలుసు, అన్ని పచ్చళ్ళు తెలుసు, కానీ కట్టా టేస్ట్ నిజంగా ఆ కిచిడీకి సూపర్ కాంబినేషను. నాకు తెలిసి ఒక 50% మందికి అస్సలు తెలియదు ఈ డిష్ అని నేను అనుకుంటున్నాను. కొద్ది మందికి ఈ మధ్య యూట్యూబ్ ద్వారా చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కానీ అయితే ఇది కూడా నిజంగా చేయడం కూడా స్పెషలే. పల్లి పచ్చడి తెలుసు కానీ మనకి కట్టా తెలియదు అనమాట. సో అది కూడా స్పెషల్గానే చేస్తారు, అది వెరైటీ అనమాట చేయడం కూడా. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దాం. పల్లీలు, నువ్వులు, ఇది పుదీనా, కొత్తిమీర ఉంది ఇందులో. ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు, ఉప్పు, చింతపండుని ఇలా నానేసి పెట్టుకున్నాను అనమాట. నేను ఇంత చింతపండు పడుతున్నా అంటే కట్టాలో మనం కొంచెం వాటరీగా ఉంటుంది, చూపిస్తాను. ఆల్రెడీ ఒకసారి నేను చేశాను, కిచిడి ఖట్టా చేశాను. ఈరోజు కిచిడి ఖట్టా ఖీమా. సో నేను ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టేసుకున్నాను అనమాట. మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం పల్లీలు. ఆ తర్వాతనేమో వేయించిన పల్లీలు అండి, నేను పొట్టు తీయలేదు, అలా పొట్టు తీసుకోకుండానే వేసేసుకోండి, ఏం కాదు. మళ్ళీ ఆ తర్వాత నువ్వులు కూడా బాగా వేయించుకొని చల్లార్చాను, నువ్వులు వేసేసాను. ఆ తర్వాత ఇందులోనే పుదీనా, కొత్తిమీర కూడా మంచిగా వాష్ చేసుకున్నది వేసేస్తున్నాను.
మంచిగా నీట్గా వేసేసుకొని కట్ చేయాల్సిన పని ఏం లేదండి, ఇందులో మెదిగిపోతుంది కదా ఎలాగో. పచ్చిమిరపకాయలు మీ కారానికి అనుసారంగా వేసుకోండి పచ్చిమిరపకాయలు. అలాగే హోల్ వేసేసాను. టేస్ట్కి తగ్గ ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు కొద్దిగా వేసుకోండి. తర్వాత ఎప్పుడైతే చింతపండు రసం కూడా వేస్తారో అప్పుడు ఒక్కసారి టేస్ట్ చేసి అడ్జస్ట్మెంట్స్ చేసుకుందాం. అడ్జస్ట్మెంట్స్ చేసుకునే ఛాన్స్ ఉన్నప్పుడు ముందే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట. సుమారుగా చూసి వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం, ఇది మిక్సీని మనం పేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ పేస్ట్ చేసేసిన తర్వాత చింతపండు రసం కలుపుదాం. చూసారా ఎంత మంచిగా పేస్ట్ అయిపోయిందో. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, నువ్వులు, పల్లీలు, ఉప్పు ఇవన్నీ కలిపి ఇంత మంచి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము తాలింపు పెట్టేసేసుకుందాం అనమాట. తాలింపు పెట్టేసుకొని అందులోనే డైరెక్ట్గా ఇది చింతపండు రసము, మన ఉల్లిపాయలు వేద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేశాను. మన తాలింపుకి అన్ని కట్టా మొత్తం ఇదే గిన్నెలో ప్రిపేర్ చేసేసుకుందాం అనమాట. తాలింపుకి ఎక్కువ నూనె ఏం అక్కర్లేదండి దీనికి. మన ఓన్లీ ఆవాలు, జీలకర్ర వేగి ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతే. అవి వేగిన తర్వాత మనం ఇంకా అసలు ఇంకేవి వేయించే పని లేదు. కొద్దిగా ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్పట్టమంటున్నాయి కదా, మనం జీలకర్ర వేసేద్దాం. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగాలి. ఆ ఫ్లేవర్ ఆయిల్లో వేగిన ఫ్లేవరు బాగుంటుంది అనమాట వెల్లుల్లిపాయలు. తర్వాత ఎండుమిరపకాయలు, లాస్ట్లో కరివేపాకు వేసేద్దాం దింపాక, లేదా వేసి మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఇది మొత్తం చిందుతుంది ఇది. ఇదేమో మారుతుంది మరి, ఇంకా ఆపేసి ఇంకా ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు మాత్రం భలే భయపెట్టేస్తుందండి. ఈ తాలింపులోకి మనం ఇప్పుడు ఈ పల్లీలు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది వేసేసుకొని ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. బాగా ఇలా పిసుక్కొని ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు రసం మొత్తం ఇందులో మన టేస్ట్కి అనుసారంగా వేసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసి మనకి ఎంత క్వాంటిటీ, ఎంత పల్చగా మనకి ఇష్టమో అలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మన సన్నగా పొడుగ్గా ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసేసుకుందాం. ఎంత బాగుంటాయో ఈ ఉల్లిపాయలు అసలు ఈ ఖట్టాలో, అనోఖా టేస్ట్. ఖచ్చితంగా మా హైదరాబాదీ స్పెషల్ డిష్ని మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయండి, ఎక్కడెక్కడ చూసేవాళ్ళందరూ. అబ్బా చూసారా, మన కట్ట రెడీ. ఇందులో ఇలా వేసుకుంటే మన ఉల్లిపాయలు, చింతపండు రసము అన్నీ వస్తాయి. కట్ట, హైదరాబాదీ స్పెషల్ కట్ట. ఈ డిష్ నిజంగా హైదరాబాదీ వాళ్ళే. Kichidi khatta keema. సో హైదరాబాద్లో లేకుండా బయట ఉన్న వాళ్ళంతా ఖచ్చితంగా మా డిష్ ట్రై చేయండి. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. సూపర్గా ఉంటుంది అసలు. నేను వండర్ అయిపోయాను ఆ టేస్ట్ని చూసి. సో అందరికీ తెలియాలి ఈ డిష్. మసూర్ దాల్తో చేసే కిచిడి కీమా అయితే అందరికీ తెలుసు అనుకోండి, అయితే కూడా మేము చేసే స్టైల్ డిఫరెంట్ కదా, మీరు చేసే డిఫరెంట్ ఉంటుంటుంది. ఇలా కట్ట అయితే మీరు తినుండరు కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదేంటి చింతపండు రసం ఇన్నేసారు, పచ్చి ఉల్లిపాయలు వేసారేంటి పల్లి పచ్చడిలో అనుకుంటున్నారు కదా, అది తిని చూస్తే దాని మజా తెలుస్తుంది. అందులో కిచిడి కాంబినేషన్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మన కిచిడి పెట్టుకుందామా? అసలు దాల్తో ఎంత మంచిగా పొడి పొడిగా వచ్చిందంటే చూడండి, ఎంత బ్యూటిఫుల్ టెక్స్చర్ అసలు. వేడి వేడిగా. <laughs> ఇంకా ఇందులో చాలామంది కీమా అయితే ఎలా వేసుకోవాలో మీకు తెలుసు. తర్వాత కిచిడి, కిచిడీలోకి కట్ట ఎలా వేసుకోవాలో చూడండి. మంచిగా దీని మీద ఇలా వేసుకోవాలి, ఆనియన్స్తో సహా. ఆనియన్స్ రావాలి, ఆనియన్స్ చాలా బాగుంటాయి అన్నమాట ఇందులో. ఇలా వేసుకోవాలి. ఇంకా మంచిగా మన ఆనియను, కట్ట, కొద్దిగా కీమా, అద్భుతం. ఏమన్నా టేస్ట్ అసలు. పప్పు బియ్యం కదా ఇది, ఓన్లీ బగారా రైస్ టేస్ట్ కాదు. ఇందులో పప్పు ఉంది కదా, కమ్మగా ఉంది. దానికి తోడు మన కట్ట, పచ్చి ఉల్లిపాయలు, మన కీమా, ఇంకేం కావాలండి. అద్భుతమైన టేస్ట్, ఫెంటాస్టిక్గా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగే చేయండి, ఇలాగంటే ఇలాగే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. వెంటనే నాకు కామెంట్ చేయండి, చాలా బాగా వచ్చింది మాధవి గారు అని. నిజంగా అందరికీ చాలా చాలా thanks అండి. వంటలు ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, చాలా బాగుంది, చాలా చెప్పారు, బాగా చెప్పారని. ఇది కూడా ఇలాగే ట్రై చేయండి ప్లీజ్. ఓకేనండి, అయితే మరి ఇలాగే మంచి మంచి కిచిడీలు, హైదరాబాదీ కిచిడీలు, ఏంటది కీమా, ఇది ఖట్ట, ఈ మూడు ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.